ముందుకెళ్దామా మునిగి చచ్చిపోతాం, దిగిపోతే దిగడానికి కూడా భయం వేస్తుంది, ధైర్యం చాట్లే. పోనీ వెనక్కి వెళ్దామా, మరలా వాళ్ళు బానిసత్వంలోనికి తీసుకొని పోతారు, కొరడాలతో కొట్టినట్టు కొట్టిన చోట కొట్టకుండా కొడతారు, తిండే పెట్టకుండా చంపుతారు, పని చేయించుకొని చంపుతారు అని ఎటు తోచని స్థితిలో ఉన్నారంట. సరే, ఏది ఏమైనా ప్రాణం పోయేదానికంటే కాస్త ప్రాణం నిలుపుకొని బానిసత్వంలో బతకొచ్చులే అన్న నిర్ణయానికి వచ్చి వెనకడిగేయాలని చూశారంట, వెనక్కి తిరగాలని చూశారంట, వెనక్కి వెళ్ళడానికి చూశారట. అప్పుడు వెంటనే మోషేతో దేవుడు అన్నాడు, మోషే నీ చేతి కర్ర ఆ సముద్రం వైపు చూపించు. వెంటనే మోషే దేవుని మాటకు లోబడి ఆ